మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం వావిలాల ఆలేరు ప్రధాన రహదారి రోడ్లు మోంథా తుఫాన్ ప్రభావంతో కొట్టుకుపోయాయి. చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రాత్రి నుండి గ్రామ సిబ్బంది ఎలాంటి ప్రమాదం జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. వర్షాలు వచ్చినప్పుడల్లా రోడ్డు కొట్టుకుపోవడం జరుగుతుందని ఇప్పటికైనా ఆర్అండ్బి అధికారులు స్పందించి సత్వరమే మరమ్మతులు చేపట్టాలని స్థానికులు కోరారు.
జిల్లా నెల్లికుదురు మండలం వావిలాల ఆలేరు మధ్య ప్రధాన రహదారులు మొత్తం జలదిగ్బంధంతో ఉన్నాయి. రహదారులు మొత్తం అటు ఇటు గ్రామ ప్రజలు పిల్లలు గ్రామాలకు చేరుకోవాలంటే చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. మనం విజువల్ చూసినట్లయితే రోడ్లు మొత్తం కొట్టుకుపోయాయి కొట్టుకుపోయాయి మొత్తం రహదారులు మొత్తం కొట్టుకుపోయి ప్రయాణానికి చాలా ఇబ్బంది అవుతా ఉన్నది. అటు ఇటు ట్రాక్టర్లు పెట్టి జనాలను తరలించడం జరుగుతూ ఉంది. గ్రామ సిబ్బంది, గ్రామ సెక్రటరీ కూడా అవతల ఉన్నారు. ఇటు ప్రజల్ని గ్రామాలకి చేరి
వాళ్ళందరూ చెప్పడం జరిగింది. కానీ ప్రస్తుతానికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఈ యొక్క రోడ్డు కూడా చాలా వరకు డ్యామేజ్ ఉన్నది. పైపులు కూడా ఇంతకుముందు వేసేళ్ళు, దాని తర్వాత ఎందుకంటే హెవీ పైపులు కూడా వేయలేదు. చిన్న చిన్న పైపులు వేయడం వల్ల కింది నుంచి పోవడం జరుగుతుంది. కొంచెం పైకి కొంచెం కనీసం కొంచెం పెద్ద పైపులను మార్చితే ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఈ బావిలలో ఎలాంటి ప్రాబ్లం అయితే ఇప్పటివరకు జరగలేదు. ఎవరు ఏమి అవసరం ఎలాంటి ఇబ్బంది కలగలేదు. నైట్ నుంచి నైట్ నుంచి మేము ఇక్కడనే ఉన్నాం. నైట్ నుంచి ఇప్పటిదాకా మేము ఇక్కడనే ఉన్నాం. ఎలాంటి ప్రాబ్లం లేదు. దేశంలో వాళ్ళు కానీ, పంచాయతీ డిపార్ట్మెంట్ కానీ, మా మల్టీపర్పస్ కానీ, మేము కానీ మేము అందరం కలిసి ఇక్కడనే ఉన్నాం. ఎలాంటి ప్రాబ్లం ఏం జరగలేదు, ప్రమాదం ఏం లేదు. ఇప్పుడైతే ఇంకొక రెండు గంటలు అయితే కొంచెం రోడ్డు కూడా క్లియరెన్స్ అవుతుంది.
స్థానిక ప్రజలు మనతో ఉన్నారు. దీనిపై ఈ రోడ్డుని పునరావృతం చేసి హైవే బ్రిడ్జి నిర్మించాలని ఆర్అండ్బి అధికారులను కోరుతా ఉన్నారు.
నిన్న కురిసిన భారీ వర్షాలకు, ఇరవై నాలుగు గంటలు కురిసిన వర్షాలకు ఒక విపత్తు జరిగింది. ఆ విపత్తుకు ఆర్అండ్బి అధికారులు వెంటనే స్పందించి ఈడున్న మరమ్మతులు చేపట్టాలని ఈడ వావిలాల వావిలాల గ్రామ పంచాయతీ సిబ్బంది మరియు కార్యదర్శి ఇరవై నాలుగు గంటలు రాత్రి పగలు ఈడే ఉన్నారు. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆర్అండ్బి అధికారులు మాత్రం తక్షణ స్పందించి ఈ రోడ్డు మరమ్మతు చేపట్టాలని మా యొక్క ప్రజల ఆలోచన.
మహబూబాబాద్ నుండి సతీష్, కరస్పాండెంట్, పవర్ స్టూడియో.